మాట ఖ్యాతి అంటే ఎక్కడికి వెళ్ళినా మనకి ఒక ఉన్నతమైన ఆశీర్వాదము, ఉన్నతమైన దీవెన. బోయాజు విషయంలో కూడా బోయాజు ఎంతగానో ఉన్నతంగా ఐశ్వర్య ఐశ్వర్యవంతుడు, ఆశీర్వదించబడిన వ్యక్తి. అయినా ఆ ఊరి ప్రజలందరూ అంటున్నారు, అయ్యా నీ ఖ్యాతి పెరగాలి, నీకు మంచి పేరు రావాలి, ఒక గొప్ప స్థానం రావాలి అని అప్పుడు వాళ్ళు కూడా మాట్లాడుతారు. ఆశీర్వదించబడిన వాడిని ఇంకా నువ్వు ఆశీర్వదిస్తూ ఉన్నారు ప్రజలు. అలానే ఒకవేళ నీవు ఆశీర్వాదం లేకపోతే దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ ఖ్యాతిని పెంచుతాడు. నీ బంధువుల మధ్య, నీ స్నేహితుల మధ్య, నీ రక్త సంబంధుల మధ్య అవమానించబడిన దేవుడు నీకు ఘనతనే ఇవ్వగలిగేవాడు. మనుషులు తృణీకరించారు, కానీ దేవుడిని తృణీకరించలేదని సంగతి జ్ఞాపకం చేసుకో. అందుకనే దేవుడు అంటాడు, తీసివేయబడిన రాయి తలకి మూలరాయిగా మార్చబడిద్ది. నీ నా జీవితంలో కూడా మనము మనుషుల చేత తృణీకరించబడిన దేవుడు మనల్ని హత్తుకునే దేవుడు. ఆయన అంటాడు, నేను ఇదిగో మిమ్మలను నా ప్రాణము కన్నా ఎక్కువగా ప్రేమించిన వాడిని, నీ కీర్తిని పెంచగలిగే దేవుడను నేనే అంటాడు. కానీ కొన్ని కొన్నిసార్లు నువ్వు మౌనంగా ఉండటం వలన దేవుడు నీకు ఆ కీర్తిని, ఆ యొక్క అద్భుతమైన ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడని ఇక్కడ వాక్యం రాయబడి ఉంది. నువ్వు ఈ రోజున కన్నీళ్ళ మధ్యలో ఉన్న దేవుడు నీకు సంతోషాన్ని, అనుగ్రహాన్ని ఇచ్చే దేవుడు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన మాట్లాడుతున్న ప్రతి మాట నీ జీవితంలో ఒక మేలుకరమైన కార్యాలు ఆయన జరిగిస్తాడని, దీవెనకరమైన కార్యములు ఆయన జరిగిస్తాడని వాక్య భాగంలో మనకి తెలియచేస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, కానీ ఆయన మాట్లాడుతున్నాడు, నేను నీ మొర వినగలిగి నీకు జవాబిచ్చే దేవుడను. ఎటువంటి మరణకరమైన పరిస్థితుల మధ్యలో ఉన్నా, చివరి స్థితిలో ఉన్నా, అగాధమనే గుంటలో ఉన్నా, నేను అక్కడి నుంచి పైకి లేవనెత్తగలిగే దేవుణ్ణి. నా పేరు నజరేయుడైన యేసు అని చెప్తున్నాడు. అందుకని ఉదయమున ఆయన మన ఖ్యాతిని పెంచే దేవుడు, మన జీవితాన్ని మార్చే దేవుడు.